అమ్మా,
Thank you అన్నయ్య.
ఏంటి లీలారామా,
చెప్పానుగా నీకు ఆనందాన్ని పరిచయం చేస్తానని.
ఈ షాప్ చూస్తుంటే ఇక్కడ ఆనందం చాలా కాస్ట్లీగా కనపడుతోంది.
అస్సలు కాదు.
మీకు ఆ భయం అక్కర్లేదు సార్. మలబార్ ఫేర్ ప్రైస్ ప్రామిస్తో మీరు నిశ్చింతగా ఉండొచ్చు. ఇక్కడ ఇండియాలోనే the best gold rate మరియు అతి తక్కువ తరుగు ఛార్జీలు లభిస్తాయి. హిడెన్ ఛార్జెస్ అస్సలు లేవు.
మరి మా వాళ్ళందరికీ కావాల్సిన వెరైటీస్ అన్నీ ఇక్కడే దొరుకుతాయా?
ప్రపంచంలోనే అతిపెద్ద బంగారం మరియు వజ్రాభరణాల డిజైన్స్ యొక్క కలెక్షన్స్ మా దగ్గర ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ హెచ్యుఐడి గోల్డ్ మరియు certified diamonds and gem stones.
Thank you అన్నయ్య.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.
మాట తప్పటం, మడం తిప్పటం జగన్మోహన్ రెడ్డి నైజం. ఎన్నికల దగ్గరకు వచ్చిన తర్వాత మూడు వేలు పెన్షన్ ఇస్తానంటున్నారు. అదేవిధంగా వెయ్యి రూపాయలు దాటితే ఆరోగ్యశ్రీ కింద ఉచిత చికిత్స అందిస్తానన్నారు. అది మాట తప్పారు. ఇప్పటి వరకు జగన్ ప్రభుత్వంలో వెయ్యి రూపాయలు దాటి లక్షలు ఖర్చు పెట్టుకున్న వారికి ఒక్కరికి కూడా ఉచిత చికిత్స అందించలేదు. ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఉచితంగా వైద్యం చేస్తాం, పెన్షన్ పెంచుతాం అంటూ జగన్మోహన్ రెడ్డి కొత్త డ్రామాలకు తెరలేపాడన్నారు. జగన్ ప్రభుత్వంలో జనాలకు కష్టాలు తప్ప మిగిలింది ఏమీ లేదంటూ కొండెపి ఎమ్మెల్యే బాలవీరాంజనేయ స్వామి అన్నారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా సింగరాయకొండలో ఇంటింటికి కరపత్రాలను పంపిణీ చేసి ఆయన మాట్లాడారు. ఎమ్మెల్యే స్వామి వెంట సింగరాయకొండ మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, తిరుగులేదు మాటంటే తెలుగుదేశం ష్యూరిటీ. భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, మహాశక్తి తోడుంటే తొలగిపోదా చీకటి. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి స్త్రీకి పదిహేనొందలు ఆడబిడ్డ నిధిగా తెచ్చి అందించే ఆత్మగౌరవం. చదువుకునే ప్రతి బిడ్డకి ఏటా పదిహేను వేలు, ప్రతి తల్లికి వందనమంటూ చంద్రన్న తెచ్చెను పథకం. ఇంటి దీపం వెలిగించే ఇల్లాలికి ఓ వరం, ఏడాదికి ఉచితం మూడు గ్యాస్ బండ్ల బహుమానం. ఉచితంగా బస్సుల్లో ప్రతి మహిళకు ప్రయాణం మహాశక్తి పథకంతో మారనుంది భవితవ్యం. మహాశక్తి ప్రతి మహిళకు స్ఫూర్తి, మన చంద్రన్న ఆశయ దీప్తి. మహాశక్తి ప్రతి మహిళకు స్ఫూర్తి, మన చంద్రన్న ఆశయ దీప్తి.
భవిష్యత్తుకు గ్యారంటీ, ఇది బాబు గ్యారంటీ.
భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, తిరుగులేదు మాటంటే తెలుగుదేశం ష్యూరిటీ. భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, మహాశక్తి తోడుంటే తొలగిపోదా చీకటి.
సెక్రటేరియట్లు అని చెప్పేసి ఊరి చే చివరన శ్మశాన భూముల్లోనూ అక్కడక్కడ కట్టారు తప్పితే కొత్తగా ఈ ఒరగబెట్టింది ఏమీ లేదు. ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద ఇరవై రెండు రోడ్లు ముప్పై రెండు కోట్ల రూపాయలతో తీసుకొస్తే ఇంతవరకు ఆ రోడ్లు పూర్తి చేయాల. అంటే గ్రామీణులకి రోడ్లలో తిరగకూడదంటే వీళ్ళ లక్ష్యం. రెండోది, కొండేపులో రెండు లక్ష రెండు కోట్ల రూపాయలతో ఇండోర్ స్టేడియం చేస్తే దాన్ని అసంపూర్తి వదిలిపెట్టారు. ఎనభై రెండు లక్షలు పెట్టి వెటర్నరీ ఏడీ ఆఫీస్ పెడితే దాన్ని అసంపూర్తి వదిలిపెట్టారు. పొన్నలూరులో ఐదు కోట్ల రూపాయలతోటి యానాది రెసిడెన్షియల్ స్కూల్ తీసుకొస్తే దాన్ని కూడా అసంపూర్తి వదిలిపెట్టేశారు. అదేవిధంగా రెండు బీసీ గ్రూపులు, ఒకటి మత్స్యకార బాలికలది, ఇంకోటి బీసీ బాయ్లది కొండేపు తీస్తే అద్దె గదుల్లో ఇరుకిరుకు నడుస్తున్నాయి. వీటికి సంబంధించి ఎవరికి చెప్పినా కూడా అరణ్య రోదనైంది. వీటిని అసలు ముట్టుకున్నటువంటి పాపానే లేదు. ఈ విధంగా తీసుకున్నట్టయితే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు సగం పైగా గ్రామాలకి మనం కృష్ణా నది జలాలు తాగునీటిగా ఇచ్చున్నాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మూడు వందల యాభై కోట్లు కేటాయింపులు చేస్తే ఈ ప్రభుత్వం వచ్చినా దాని తొంగలో దక్కింది. ఒక్క గ్రామానికి కూడా అదనంగా వీళ్ళు ఇవ్వాల. గత ఈరోజు తిరుగుతా ఉన్నారు సింగరాయకొండ, మూలకొండ ప్రాంతాల్లో తిరుగుతూ ఉంటే ఆ రోజు ఇచ్చిన నీళ్ళకి వీళ్ళు ఆ పాలేరు ముసిల నీళ్ళు కలిపేసి వాటిని చప్పగా ఇస్తున్నారు తప్పితే మాకు మంచినీటి ఇవ్వటం లేదనే విషయాన్ని వీళ్ళు ప్రజలు వాపోతా ఉన్నారు. పారిశుద్ధ్యం అస్తవ్యస్తంగా ఉంది. తర్వాత ఆరోగ్యశ్రీ వెయ్యి రూపాయలకి ఇస్తామని చెప్పి అది ఇంతవరకు చేయలేదు. ఏ ఒక్కర కూడా వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టేటువంటి ఉచిత ఆరోగ్యశ్రీ అన్నారు, ఎవరికి జరగలేదు. ఇది ఈ ప్రజలందరూ చూస్తున్నారు. మాట తప్పడం, నలభై ఐదు సంవత్సరాల మహిళలకి S C, S T, B C, minority pension అన్నది ఇవ్వలేదు. అదేవిధంగా మూడు వేలు పెన్షన్ ఇస్తామని చెప్పి ఐదు సంవత్సరాలు కావాల్సిన ఇంతవరకు ఆ పెన్షన్ ఇవ్వకపోవటం, ఇది ఇట్లాంటి సంఘటనలు ఉన్నాయి.
గ్రామీణ రోడ్లతో పాటు మనం ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి మరి కొండేపి పొదిలి ఆ రోడ్డు కూడా టెండర్లు పిలిచారు, దాన్ని అలాగ వదిలేశారు. వీళ్ళు తెలుగుదేశం ప్రభుత్వం నిధులు కూడా పూర్తి చేయకుండా వదిలేశారు. ఈ మధ్య కొత్తగా జిల్లాకు మంత్రి అన్నాడు, కానీ ఆయన ఏ రోజు జిల్లా విషయం పట్టించుకోలేదు. ఇవాళ ఏదో ఒంగోలు అంటే అతను ఒక్కడే కూర్చొని చేసుకుంటున్నాడు రివ్యూ. ఎవరు చేయాలి అది? ఇక్కడికి వచ్చేసి అధికార ప్రజాప్రతినిధులు అందరూ పెట్టుకొని చేయాలి. ఇన్ని సంవత్సరాలు రాంది ఇక్కడ పోటీ చేయమని వాళ్ళు చెప్తే వాళ్ళకి అభివృద్ధి గుర్తుకొచ్చింది ఆయనకి. ఇంతవరకు లేదు. అక్కడ మాత్రం చేయలే, ఇక్కడికి ఎందుకు వస్తున్నాడు అర్థం కావట్లా. ఎప్పుడు కూడా నియోజకవర్గాలు మారుతూ ఉంటారు. ఇక్కడ ప్రజలేమి అమాయకులు కాదు, మీ చరిత్ర అంతా తెలుసు, మిమ్మల్ని తరిమి కొడతారని చెప్పి తెలియజేస్తాం. ఈ జిల్లాలో యూనివర్సిటీని పూర్తి స్థాయిలో నిర్మాణం చేయలేకపోయాడు తెలుగుదేశం ప్రభుత్వం పెట్టిన దాన్ని. విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు, నాలుగున్నర సంవత్సరాలు అయిపోయింది, త్రిబుల్ IT నిర్మాణాన్ని పట్టించుకోలేకపోయాడు. అదేవిధంగా ఉద్యోగస్తుల ఉపాధ్యాయులకు వచ్చేలేకే రివర్స్ పిఆర్సీ చేశారు. ఇది ఇలా పరిస్థితులు. మార్కాపురం జిల్లా కావాలి కావాలి అన్నాడు, మా ముఖ్యమంత్రి చేయలేదు కాబట్టి నేను నోరు మూసుకున్నాను అన్నాడు. ఇటువంటి వాళ్ళు.
నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market.